ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ కల అతి త్వరలోనే నెరవేరబోతుంది. నన్ను నమ్మి ఒక్క నిమిషం నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా ఆలకించమని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ కల అతి త్వరలోనే నెరవేరబోతుంది. నువ్వు వింటున్నటువంటి మాటలను అశ్రద్ధగా తీసుకోకుండా తప్పకుండా ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి చూడు. నీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీ ఎదురుచూపులు కూడా ఫలిస్తాయి. ఈ మధ్య నిన్ను నేను బాగా గమనిస్తూ ఉన్నాను. ఎక్కువగా కన్నీరు కారుస్తూ, బాధను నీ మనసులోనే అణుచుకుంటూ, ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వు ఎంత కుమిలిపోతూ ఉంటున్నావో నేను గమనించాను. మరి ఇంత వేదన నీ మనసులో ఉన్నప్పుడు నీ బాబా నీకు గుర్తుకు రావడం లేదా? నీ బాధలు నాతో చెప్పుకోవడం లేదు? నీకు నేను మనశ్శాంతినిస్తాను కదా. నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సంఘటనకు కారణం నేను చెబుతాను. అసలు ముందుగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఏది కూడా కారణం లేనిదే ఏదీ జరగదు అని తెలుసుకో. నీ బాధకు కారణాలేమిటో చెప్పనా? నీ కుటుంబం ఆర్థికంగా బాధలు పడుతుంది. అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతుంది. నయం చే నయం చేయించేటటువంటి శక్తి నీ దగ్గర ఉండడం లేదు. నలుగురిలోకి వెళ్ళడానికి భయపడుతున్నావు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని అవమానించే మాటలు, అనుమానపు చూపులు మిమ్మల్ని మానసికంగా ఎంతగా హింసించేలా ఉంటున్నాయో నేను అర్థం చేసుకోగలను. దానికి తోడు నువ్వు ఉన్నటువంటి నీ పుట్టింట కూడా అదే తీరుగా ఉంది. అందుకే నీ మనసులో ధనం లేకపోవడం వలన ఇలా జరుగుతుందేమో అనే బాధ అనుక్షణం నిన్ను బాధిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ కేవలం కర్మ ఫలితాలే. వాటిని పూర్తిగా నువ్వు అనుభవించాలి. అప్పుడే నీకు విముక్తి కలుగుతుంది. అయితే మరి నేనెందుకున్నట్లు అని నువ్వు అనుకుంటావేమో. నీకు ఆ కర్మలు తొలగిస్తూనే నీకు వృద్ధిని ఇస్తానుగా. నీకు ఏ సమయానికి ఏం అవసరమో అవన్నీ కూడా నీకు చేర్చే ఏర్పాట్లు ఈ బాబా ఎల్లవేళలా చేసేందుకు సిద్ధమై ఉంటాడు. నీకు ఏం కావాల్సినా నన్నడుగు, నాతో చెప్పుకో. తక్షణమే నీ అవసరాలకు సహాయాన్ని నేను అందిస్తాను. నీకు ఏ బాధ వచ్చినా నాతో చెప్పుకో. ఆ బాధకు తగినటువంటి పరిష్కారం నీకు నీ ముందే ఉంచుతాను. ఇలా నీ పాపకర్మలన్నీ తొలగే వరకు ఒక పక్క కర్మలు తొలగుతాయి, నీకు అవసరానికి నా సహాయము నీకు అందుతుంది.
అతి త్వరలోనే కఠినమైనటువంటి రోజులు తొలగిపోయి ప్రశాంతత ఏర్పడబోతుంది. అప్పుడు బెల్లం చుట్టూ చీమలు చేరినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ చేరడానికి వస్తారు. ఇది కలికాలం. ఎవరైనా అవతలి వారి వలన ఉపయోగం ఉంటేనే బంధువునంటూ చేరతారు. కాబట్టి నువ్వు నిజాయితీ గలవారి కోసం ఎన్నడూ ఎదురు చూడవద్దు. అలాగే ఎదుటి వారిలో ఖచ్చితమైనటువంటి నిజాయితీ ఉండాలి అని కూడా ఎప్పుడూ ఆశించవద్దు. నీకు ఎవరి సహాయం ఉన్నా లేకపోయినా, ఎందరు నిన్ను చూసి అవమానిస్తున్నా నీకు తోడు నీడగా నేను ఉన్నానుగా. కాబట్టి ధైర్యంగా ఉండు. నీకు నీ బాబా అండ ఎల్లవేళలా ఉంటుంది. ప్రస్తుతమైతే నువ్వు చేస్తున్న ఎలాంటి పనిలోనూ వృద్ధి నీకు కనిపించడం లేదు. ఏం చేద్దామన్నా కూడా ఆటంకాలు వస్తూనే ఉంటున్నాయి. ఇలా సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా నీ పరిస్థితిలో మాత్రం ఏ విధమైనటువంటి మార్పు నీకు కనిపించడం లేదు. ఇది అది అని కాకుండా అసలు నీ జీవితంలోనే ఏమాత్రం ఆనందం కానీ సంతోషం కానీ నువ్వెప్పుడూ చూసింది లేదు. కుటుంబంలో ఎవరి మధ్య సఖ్యత లేదు. అనవసరమైనటువంటి గొడవలు, బాధలు వీటన్నింటినీ కూడా మీరు స్వయంగా ప్రస్తుతం అనుభవిస్తూ ఉన్నారు. నీలో ఏ లోపమూ లేదు. కానీ ఈ దుస్థితికి కారణం కేవలం చెప్పాను కదా, నీ కర్మఫలమే. నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని తప్పుల వలన ఈ జన్మలో కొన్నింటిని అనుభవించవలసి వస్తుంది. ఇది ఎవరి విషయంలో అయినా సరే సాధారణంగా జరిగేదే. నీవు గమనిస్తే ఒక్కసారి నీతో ఉన్నవారికి కూడా కొన్ని రోజులు సంతోషంగాను, కొన్ని రోజులు బాధల్లో ఉండేవారు ఎందరో కనిపిస్తారు. ఎప్పుడూ అందరూ సంతోషంగా ఉంటారు అని మాత్రం అలా ఊహించవద్దు. ఎందుకంటే కొందరు ఎన్ని బాధలున్నప్పటికీ కూడా పైకి సంతోషంగానే కనిపిస్తారు. ఇక మరికొందరైతే ఆ బాధలను మరికొంతమందితో చెప్పుకొని వారికి ఉన్నటువంటి భారాన్ని దించుకుంటారు. ఇలా ఎవరికి తగినటువంటి బాధలు, వారి కష్టాలు ఎప్పుడూ కూడా అనుభవిస్తూనే ఉండరు. దానికంటూ ఒక నిర్ణీతమైనటువంటి సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు తప్పకుండా మీరు ఓపికతో ఎదురు చూస్తూ ఉండాలి. అలా మీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యను మీరు ఛేదించుకుంటూ వెళ్ళాలి. మరి ఇలా సమస్య తర్వాత సమస్య వస్తుంటే మేమేం చేయాలి బాబా? ఇలా సమస్య తర్వాత సమస్య వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే జీవితం పైన విరక్తి పుట్టదా? అసలు ఈ జీవితమే నాకు అనవసరం లేదు, అవసరం లేదని చెప్పి మేము ఏదైనా కానీ ఆ యొక్క పరిస్థితిలో మేము ఏదైనా చేయకూడనిది చేస్తే, లేదంటే తప్పుడు మార్గంలో వెళితే, లేదంటే అసలు ఈ లోకంలోనే శాశ్వతంగా ఉండకుండా ఉండాలని చెప్పేటటువంటి ఆలోచనలు మా బుర్రలోకి వస్తే, ఇలా ఎన్నో రకాల ఆలోచనలతోనూ మేము చేసేటటువంటి ప్రతి పనిలోనూ అపజయం ఎదురవుతూ ఉంటుంటే మనిషికి విరక్తి కాక ఇంకేం చెందుతుంది బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. అందుకోసమే కదా నీ మనసు ప్రశాంతంగా ఉండాలి, నీ మనసు వేరే దృష్టికి వెళ్ళకూడదు. అలాగే.
చెడుపై నువ్వు దృష్టి సారించకూడదు అనేదే కదా నాకున్నటువంటి అతిపెద్ద లక్ష్యం. కాబట్టే నీకోసం నేను ఎన్నో మంచి మంచి మాటలను, మంచి మంచి సందేశాలను నీకు నీ ముందుకు తీసుకొచ్చి నువ్వు వినే విధంగా చేస్తున్నాను. ఈ సందేశాలన్నీ కూడా నీ మనసుకు ప్రశాంతంగా ఉంచడానికేగా. అలాగే నీలో లేనటువంటి ధైర్యాన్ని నింపాలని, అడుగడుగునా కూడా నీకెవ్వరూ లేకపోయినా ఈ సాయి అండ తోడు నీకెప్పుడు నీడగా ఉంటాయని ఇందుకోసమేగా నీకు చెబుతున్నాను. మరి ఇంకా నువ్వు అజ్ఞానంతోనూ అంధకారంలోనూ మునిగిపోయే విధంగా ఆలోచిస్తే మరెలా చెప్పు? అర్థం చేసుకున్నవారు తప్పకుండా ఈ బాబా మార్గంలో నడుస్తారు. అలాగే అర్థం చేసుకుని వారు ఎప్పటికీ కూడా అజ్ఞానంలోనే మునిగిపోయి ఉంటారు. మీరు కోరిన వెంటనే ఏదైనా సరే మీకు వెంటనే ఇవ్వాలి అని ఈ బాబా ఎప్పుడూ అనుకుంటూ ఉంటాడు. కానీ ఏం చేస్తాం, ఎవరికైనా సరే, ఆఖరికి ఆ భగవంతునికైనా సరే, దేనికైనా సరే ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం కోసం తప్పకుండా నువ్వు ఎదురు చూస్తూ ఉండాలని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఆ సమయమే నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతమంది ఎదురు వచ్చినా తప్పకుండా నీకు రావాల్సింది నీకు ఈ బాబా ఇచ్చే తీరుతాడు. అందులో మాత్రం ఎలాంటి అపనమ్మకాన్ని నువ్వు పెట్టుకోనవసరం లేదు. ఇన్ని మంచి మాటలను చెబుతూ నేను జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి ఈ సాయి నీకు నీకు అవసరమైనటువంటి జీవితాన్ని నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో గడపాలనుకునేటటువంటి రోజులను ఇవ్వలేడా? ప్రస్తుతం నీ కుటుంబంలో నెలకొన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా కొన్ని రోజుల్లోనే అన్ని విధాలుగా సమకూరుతాయి. మీకు కావలసినటువంటి ధనం మీకు సమకూరుతుంది. తద్వారా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. అలాగే అనారోగ్యం నుండి కూడా కోలుకుంటారు. ఇప్పటికైనా నాపై నమ్మకాన్ని ఉంచుతావు కదూ? ఇకనైనా కన్నీరు పెట్టుకోకుండా ఉంటావు కదూ? ఇక నీకు ఆరోగ్యం దెబ్బతింటుంది, ఎక్కువగా ఆలోచించవు కదూ? అనారోగ్యం పాలవుతావు. ప్రతిరోజు నిన్ను గమనిస్తూనే ఉంటున్నాను కాబట్టే నువ్వేమీ కూడా నాతో చెప్పుకోవడం లేదు. నీ మనసు ఎంత బాధగా ఉందో, నువ్వు ఎంత గాయానికి గురయ్యావో నేను అర్థం చేసుకోగలను. కాబట్టే నిన్ను నేను కాపాడుకోవాలి కాబట్టి ఈ మాటలన్నీ కూడా నీకు అందిస్తున్నాను. తప్పకుండా నా మాటలను జాగ్రత్తగా ఆలకించినందుకు అభినందనలు. అలాగే నేను చెప్పిన మాటలను దృష్టిలో ఉంచుకొని మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటావని, ఆ సమయానికి నీకు అన్నీ అందిస్తానని నీకు నేను ప్రమాణం చేస్తున్నాను. అలాగే నీవు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కల కూడా అతి త్వరలోనే నెరవేరుతుంది. దాని ద్వారా నీ కుటుంబంలో సంతోషాలన్నీ వెలువెరుస్తాయి. నేను నీకు మాటిస్తున్నాను. ఈ బాబా మాటిస్తే ఎన్నటికీ తప్పడు. అది కూడా నీకు అతి త్వరలోనే తెలుస్తుంది. ఇకనైనా సంతోషంగా ఎలాంటి ఆలోచనలు లేకుండా నీ కుటుంబంలో ఉన్నవారికి ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెబుతూ వారితో పాటు నువ్వు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.